మనుషుల మధ్య అహంకారం, అజ్ఞానం, పెత్తనం, తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవటం, వాటి కోసం పరిగెత్తటం, పేరు కోసం తపన పడటం, ఇతరులను ఎదగనీయకుండా చేయటం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకమనుభవిస్తున్నారు. ఎవరిని మాటలతో సరిదిద్దాలని ప్రయత్నించకూడదు. ఎవరి నేపథ్యం వారిది, ఎవరి సంస్కారం వారిది. మనం ఎంత చెప్పినా సమయం వచ్చే వరకు ఎవరిలోనూ ఏ మార్పు రాదు. మన మాట ఎంతటిదైనా ఎదుటి వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపదు. అందుకే చెప్పగలిగినంత చెప్పాలి, మిగిలినది వారి విచక్షణకు వదిలేయటం వివేకవంతుల లక్షణం. నీ పలకరింపుకి ఏ జవాబు రాకపోవడం గొప్ప జవాబు. గుర్తుపెట్టుకో, నువ్వు సరైన మనిషిని సంప్రదించలేదు అని నీకు సులభంగా అర్థమయ్యే రీతిలో చెప్పిన జవాబు అదని. మిత్రులారా, ఆశించింది ఎప్పుడూ రాదు, వచ్చింది అయినా నీకు తగ్గట్టు వాడుకోవడం నేర్చుకోవాలి. అభిమానం, గౌరవం లేని పలకరింపు, మర్యాద ఇవ్వని మాట, మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్ ఉపయోగం లేదు.